సింగోటం రాము హత్యకు ముందు రాముకు ఓ యువతి నుంచి ఫోన్ కాల్. యువతితో ఫోన్ చేయించి యూసఫ్ గూడాకు రప్పించిన మణికంఠ. మణి రాముల మధ్య వ్యాపార లావాదేవీలు. కొన్ని నెలల క్రితం ఇద్దరి మధ్య గొడవ. పేట్ బషీర్ బాగులో పరస్పరం కేసులు పెట్టుకున్న రాము, మణికంఠ. రాముని మణి మర్డర్ చేసిన తర్వాత రాము స్నేహితుడికి వీడియో కాల్ చేసిన మణికంఠ. రామును చంపాను, వచ్చి డెడ్ బాడీ తీసుకెళ్లమని చెప్పిన మణికంఠ. పరారీలో ఉన్న మణికంఠ. రాముకి కాల్ చేసిన యువతిని జూబ్లీహిల్స్ పిఎస్లో విచారిస్తున్న పోలీసులు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి చేరుకున్న రాము భార్య, తల్లి.
ఆయన ఏం చేసేవాడు? ఆయన పేరు ఏం పేరమ్మా?
రాము.
రాము. ఏం చేసేవాడమ్మా పని ఏమో?
రాజకీయంలో ఉంటాడు సార్.
ఆ. ఏ పార్టీలో తిరిగేవాడమ్మా?
పార్టీ ఎవడికన్నా మాకు తెలియదు సార్.
పార్టీ అనేది లేదు ఇప్పుడు.
సోషల్ వర్కర్లా?
మేము ఇక్కడ ఉంటామో, తమ్ముడు అక్కడ ఉంటాడు, తెలియదు మా కొడుకంగా.
పెళ్ళి అయిందా ఆయనది?
అయ్యింది ఒక బిడ్డ.
పెళ్ళి అయింది.
ఒక బిడ్డ.
పలు బొమ్మర్దులు ఇక్కడే వచ్చారు మా మేనరికమే.
అత్త వాళ్ళది ఎక్కడ?
అందరు ఊర్లోనే ఉంటారు సార్.
నాగులపల్లి ఊర్లో, నాగులపల్లి.
అక్కడ. మీరేం గోళ మీరు?
ఇది తమ్ముడు, మా అమ్మ వాళ్ళమ్మ అక్క చెల్లెళ్ళు, పెద్దమ్మ.
మేము సొంతం మా అక్క చెల్లెలు.
ఓకే. మీకు ఎప్పుడు తెలిసిందండి ఇది ఎట్లా?
ఇప్పుడే తెలిసింది.
ఇప్పుడు 11:30కు ఫోన్ చేసిండ్రు.
ఓకే.
ఫోన్ చేస్తానంటే మేము అకస్మాత్.
ఎక్కడ ఉంటుండు ఇప్పుడు ఆయన? అట్లనే ఆయన రాము.
ఎవరు? రాము ఇంకా ఇప్పుడు ఊర్లో ఉంటాడు. అక్కడ నుంచి ఇంకా ఆయన ఎక్కడంటే అక్కడ ఉంటుంటాడు. మాకు ఇప్పుడు ఫోన్ తెలుస్తానంటే వచ్చేసినాం.
అంటే మీకు
మేము అక్క బావ అవుతాము. ఇప్పుడు ఫోన్ చేస్తే వచ్చినాం.
వచ్చినాం.
అంటే ఏం పని చేసేవాడు రాము? రాము అంటే మీకు ఎవరి మీద ఆయన అనుమానం ఉందా? ఎవరైనా కొట్టారా ఆయనకి? ఇంతకుముందు పాత కక్షలు విభేదాలు ఏమైనా ఉన్నాయా
మాకు
తెలియదు సార్ అసలు,
ఆయన?
తెలియదు సార్ అది.
వారి అసలుకి ఏం తెలియదు.
కక్షలు అనేది తెలియదు.
రాజకీయంలో తిరుగుతుంటాడు అంతేకాని ఏం తెలియదు.
ఓకే. అంటే కార్మిక నగర్లో ఉంటాడా, నిజాంపేటలో ఉంటాడు ఈయన ఉండేది?
అంటే నిజాంపేటలో ఉంటాడు. ఇంకా నిజాంపేట నుంచి ఇంకా అక్కడిక్కడ తిరుగుతుంటాడు.
ఓకే. ఎంతకుముందు ఏమైనా ఆయన మీద ఇట్లా దాడి జరగాల, లేకుంటే ఆయన ఎవరితో అయినా దాడ గొడవ?
ఇంతకుముందు ఎవరన్నా ఇట్లా అటాక్ చేసిరా ఆయన పైన?
మాకు తెలియదు సార్, మాకు తెలియదు. మా మా మా
మీరు కాలేజ్ ఫస్ట్ టైం.
అంటే మీకు ఇప్పుడు దాకా తెలియదా? మీరు చుట్టాలే కదా, ఇంత బావా అవుతారు.
చుట్టాలే కానీ తెలియదు సార్.
చుట్టాలే కానీ ఇంకా ఇప్పుడు అక్కడిక్కడ ఇంకా ఆయన ఊర్లో ఉంటాడు. మేము రైమాత్న కుత్బుల్లాపూర్లో ఉంటాం.
వాళ్ళు ఏ ఊర్లో ఉంటాడు ఆయన ఎక్కువగా?
సింగోటం సింగోటం.
సొంత ఊరు ఏది రాము?
సింగోటం, కొల్లాపూర్ తాలూకా.
సింగోటం.
అంటే వ్యవసాయం చేస్తాడు అక్కడ, బిజినెస్ ఉందా ఆయన?
చేయడు.
వ్యవసాయం ఏం లేదు సార్.
మరి రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా ఉందా?
రియల్ ఎస్టేట్ అవి
చేస్తాడు రియల్ ఎస్టేట్. అంటే ఇక్కడ ఎందుకు వచ్చాడు ఈరోజు ఏమైనా తెలుసా?
ఏమో సార్ మాకు తెలియదు. అకస్మాత్తుగా.